Sir, మీ గురించి కొద్ది ఇంట్రాక్షన్ తెలపండి సార్.
నమస్కారం అండి, నా పేరు సయ్యద్ అజీజ్ పాషా. నేను ఇప్పుడు రామంతపూర్లో ఉంటున్నాను. కానీ కనీసం ఒక 20-30 సంవత్సరాలు నేను ఓల్డ్ సిటీలో ఉన్నాను. సో ఓల్డ్ సిటీ సంగతి బాగానే తెలుసులేండి, హైదరాబాద్ సంగతి కూడా తెలుసు. నేను వర్క్ యాజ్ ఏ హైదరాబాద్ సిటీ సెక్రటరీగా పనిచేసిన తర్వాత స్టేట్ సెక్రటరియట్ మెంబర్, తర్వాత నేషనల్ కౌన్సిల్, తర్వాత ఇప్పుడు సెంట్రల్ సెక్రటరీగా ఉన్నాను. సో కశ్మీర్, హిమాచల్, ఉత్తరాఖండ్ ఇంకా తెలంగాణలో జాయింట్ రెస్పాన్సిబిలిటీ నాకు ఉంది. So head quarters, official headquarters Delhi. హైదరాబాద్లో ఇంకా ఫ్యామిలీ ఇక్కడే ఉంది, రావడం పోవడం ఉంది. కమ్రేడ్ నారాయణతో సహా నేను కూడా తెలంగాణ ఇన్ఛార్జ్ అండి.
సార్, మొన్నటి తెలంగాణ ఎన్నికల్లో మీ పార్టీ సపోర్ట్ చేసిన కాంగ్రెస్ పార్టీ గెలుపొందింది సార్. టీఆర్ఎస్ పార్టీ ఓడిపోయింది సార్. కాంగ్రెస్ పార్టీ గెలుపొందడానికి కారణాలు ఏంటి? బీఆర్ఎస్ పార్టీ ఓడిపోవడానికి గల కారణాలు ఏంటి? వివరించండి సార్.
బీఆర్ఎస్కి యాంటీ ఇన్కంబెన్సీ ఆయన ఈ స్కీమ్ this scheme పెట్టారని చెప్తున్నారు. అమల్లో చూస్తే చాలా లోపాలు ఉందిలేండి. ఎస్సీస్కి 5 ఎకరాల భూమి అని చెప్పారు, ఎంతమందికి ఇచ్చారు చూస్తే ఒక 15-20% కూడా ఇవ్వలేదు. అట్లనే డబుల్ బెడ్ 2 BHK ఈ స్కీమ్ చూస్తే అది కూడా చాలా అధ్వానంగా ఇచ్చేది కూడా some person sold away. So ఆ విషయంలో కూడా చాలా పబ్లిక్లో వ్యతిరేకత ఉండేది. ఇంకా అసలు విషయం ఏంటంటే పబ్లిక్ మూడ్ ఆయనకి తెలియదు, ఎందుకంటే పబ్లిక్తో కలవడం ఆయన లేదు. నేను చూస్తున్నాను, ఎన్నో 50 సంవత్సరాల నుంచి యాక్టివ్ పాలిటిక్స్లో ఉన్నాను, ఎన్నో చీఫ్ మినిస్టర్కి చూశాను. ప్రతి చీఫ్ మినిస్టర్ కూడా పబ్లిక్తో కలిసేది, కానీ ఈయన ఎవరితో కలిసేది కాదు. ఆయన అవుట్ హౌస్లో ఉండేది, లేకుంటే ప్రగతి భవన్లో ఉంటే కూడా ఎమ్మెల్యేస్తో కూడా కలవటం లేదు, మినిస్టర్స్తో కూడా కలవటం లేదు. ఓన్లీ సెలెక్టెడ్ డాటర్ సన్ ఇన్లాతో కలిస్తే పబ్లిక్ మూడ్ ఎట్లా తెలుస్తుందండి? సో ఇన్ యాక్సెసిబిలిటీ కూడా చాలా వన్ ఆఫ్ the కారణం. నేను ఖచ్చితంగా చెప్పవచ్చు, 50 సంవత్సరాలు నేను చూశాను ప్రతి చీఫ్ మినిస్టర్తో జస్ట్ స్టూడెంట్ లీడర్గా సైకిల్లో పోయి బ్రహ్మానందరెడ్డితో ఎన్నోసార్లు కలవడం జరిగింది. ప్రతి చీఫ్ మినిస్టర్తో కలిసాము. కానీ ఈయనతో కలవాలి అంటే ఈవెన్ మన పార్టీ సెక్రటరీ రిక్వెస్ట్ చేస్తే 1 year తర్వాత కూడా అక్కడి నుంచి రెస్పాన్స్ లేదు. సో ఇట్లా ఉంటే ఎట్లా పబ్లిక్ మూడ్ ఎట్లా తెలుస్తుంది అంటే? సో కానీ ఆయనకి ఏంటంటే పూర్తి నమ్మకం ఉండేది, నేను తిరిగి థర్డ్ టైం వచ్చేస్తామని. అది ఒక రకంగా చూస్తే నవ్వులాట. నేను మొత్తం భారతదేశంలో ఏ చీఫ్ మినిస్టర్కి ఇట్లా వివరం చూడలేదు. ఏంటంటే పబ్లిక్తో సంబంధం లేదు. సో ఈ స్కీమ్స్ ఎంతవరకు అమలు అవుతుంది ఎట్లా తెలుస్తుంది? పబ్లిక్ కలిస్తే పబ్లిక్ చెప్పవచ్చు, పబ్లిక్తో కలవడం లేదు మీరు. సో మొత్తం ఈ స్కీమ్స్ బాగానే ఉంది, కానీ స్కీమ్స్ మీద అమలు ఎంతవరకు అవుతుంది అది చూస్తే చాలా లోపాలు ఉంది.
సార్, మీ పార్టీ ఖమ్మం జిల్లాలో కొత్తగూడెంలో విజయకేతనం ఎగరేసింది కదా సార్, మీరు ఎలా ప్రణాళికలతో ముందుకెళ్ళారు సార్, విజయం సాధించారు సార్?
సో మేము కాంగ్రెస్ పార్టీతో అండర్స్టాండింగ్ చేసాంలేండి. ముందుగా ఏంటంటే 2 సీట్స్ గురించి వాళ్ళు అంగీకరించారు. నేను ఫైనల్గా చెన్నూరు సీట్, ఆదిలాబాద్ సీట్ గురించి డైరెక్ట్గా వివేక్ గారు రాహుల్ గాంధీతో కలిసిన తర్వాత వాళ్ళకి ఇబ్బంది వచ్చింది. ఎందుకంటే ఒకసారి రాహుల్ గాంధీ ఆయనకి మాట ఇచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ రేవంత్ రెడ్డి గారు ఇంకా కేసు వేణుగోపాల్ గారు ఇన్ఛార్జ్, వాళ్ళు ఏం చెప్పారంటే మీకు ఒకటి కాదు 2 ఎమ్మెల్సీ ఇస్తామని చెప్పారు. సో ఎనీహో మనకి ఏంటంటే ఈ బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉండకూడదు. ఎందుకంటే పబ్లిక్ మూడ్ గురించి, పబ్లిక్ సేవ ఇప్పుడు చేయడానికి వాళ్ళకి అంత ఇది లేదు, ఓన్లీ కుటుంబం గురించి ఎక్కువ ఆలోచన ఉంది. సో ఆ విషయం చూసిన తర్వాత మేము కాంగ్రెస్ పార్టీతో ఎట్లయినా కలవాలి. ఇంకా బీఆర్ఎస్కి సీక్రెట్ అండర్స్టాండింగ్ విత్ బీజేపీ కూడా ఉంది. ఎందుకంటే బీజేపీ ఇన్ఛార్జ్ ఆయననే స్వయంగా చెప్పారు, సపోజ్ హంగ్ అసెంబ్లీ ఉంటే మేము తప్పనిసరిగా బీఆర్ఎస్కి సపోర్ట్ చేస్తాము. ఇంకా మనం ఫ్లోర్లో చూస్తున్నాము, రాజ్యసభ లోక్సభలో కీలకమైన బిల్స్లో వాళ్ళు సపోర్ట్ చేస్తారు. సో ఈయన మీద నమ్మకం లేదు, ఎందుకంటే మాట ఒకటి ఉంటుంది, యాక్షన్ వేరే ఉంటుంది. జస్ట్ when Sonia గాంధీతో కలిసి ఎట్లయినా మీరు ఇవ్వండి, మీరు దుర్గామాత అని చెప్పిన తర్వాత నెక్స్ట్ డే వచ్చి వ్యతిరేకత. సో ఆయన మాట మీద నమ్మకం పెట్టాలంటే చాలా కష్టం లేండి. ఎప్పుడు కూడా ఆయన మాట మీద, ఆయన మూడ్ మీద డిపెండ్ ఉంటుంది. సో మేమేమంటే ఏంటంటే ఈయనతో పొత్తు పెడితే తెలంగాణ పీపుల్కి ఏము వెల్ఫేర్ గురించి లేకుంటే తెలంగాణ డెవలప్మెంట్ గురించి మంచి ఉండదు. ఇంకా ఆల్ ఇండియా స్థాయి కూడా చూస్తే ఆయన మీద నమ్మకం పెట్టాలంటే ఇబ్బంది. ఎప్పుడు ఏ పార్టీ తో జంప్ చేస్తారో తెలియదు. ఎందుకంటే మేము చూస్తున్నాము మొత్తం ఇప్పుడు సెక్యులర్ సెక్యులర్ అని చెప్తారు, అప్పుడప్పుడు విమర్శ చేస్తారు బీజేపీ మీద, కానీ బిల్స్లో మొత్తం సపోర్ట్ చేస్తారు. ఇంకా బీజేపీ వాళ్ళు కూడా ఏంటంటే హంగ్ అసెంబ్లీ ఉంటే మేము ఈయనకి సపోర్ట్ చేస్తామని బహిరంగానే వాళ్ళు ప్రకటన చేశారు. సో ఈ విషయం వల్ల ఒక సెక్యులర్ పార్టీ, ఇంకా మన ఇండియా బ్లాక్ ఉంది 29 పార్టీస్, మేము కూడా ఒక ఇనిషియేటివ్ మనం కూడా తీసుకోవడం జరిగింది. We are part and parcel of India bloc. So India బ్లాక్లో బీఆర్ఎస్ లేదు, సో కాంగ్రెస్ ఉంది. సో కాంగ్రెస్తో ఒక సెక్యులర్ పార్టీగా మేము వాళ్ళతో అండర్స్టాండింగ్ ఉండాలి, పొత్తు పెట్టాలి అని పెట్టడం జరిగింది.
సార్, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 గ్యారెంటీలు అమలు చేయకపోతే మళ్ళీ మీరు ఉద్యమాలు చేస్తారు సార్?
తప్పనిసరిగా మేము ఏంటంటే ఎవరికి మొత్తం కాంట్రాక్ట్ ఇవ్వలేదు. మేము ఏంటంటే అండర్స్టాండింగ్ ఇది ఈ సెక్యులరిజం పైన, ప్రో పీపుల్ పాలసీస్ పైన మేము అమలు చేస్తే తప్పనిసరిగా మన సపోర్ట్ ఉంటుంది. ఎప్పుడైనా ప్రజా వ్యతిరేక విధానంలో ఉంటే మేము తప్పనిసరిగా అపోజ్ చేస్తాం.
సార్, మీ పార్టీ భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉండబోతుంది సార్? రేపు స్థానిక సంస్థ ఎన్నికల్లో, స్థానిక లోకల్ బాడీస్ ఎన్నికల్లో మీ పార్టీ కార్యాచరణ ఎలా ఉండబోతుంది సార్?
లోకల్ బాడీస్ ఎలక్షన్లో మేము చూస్తాము, ఇండిపెండెంట్ లేకపోతే కాంగ్రెస్ పార్టీ ముందుగా వచ్చి అండర్స్టాండింగ్ ఉండాలి, ఇద్దరు కలిసి పోటీ చేయాలంటే యాజ్ పర్ our strength, మన శక్తి బలం చూసి మేము కూడా అడగడం జరుగుతుంది. లేకపోతే ఇంకా మేము ఒక మేనిఫెస్టో పెడతాము ఈ లోకల్ బాడీస్ ఎలక్షన్లో మన తరఫున కొన్ని కోరికలు. సో ఆ మేనిఫెస్టో పైన వాళ్ళు మంచిది అని చెప్తే అప్పుడు అండర్స్టాండింగ్. సపోజ్ ముఖ్యమైన అంశం పైన వాళ్ళు ఇది చేయడానికి వీల్లేదు, కుదరదు అని చెప్తే మేము వేరే రకంగా ఆలోచన ఉంటుంది.
సార్, కేసీఆర్ అహంకారం వల్లనే, కేసీఆర్ వల్ల అసమర్థత వల్లే కాంగ్రెస్ పార్టీ గెలిచిందని మీరు భావిస్తున్నారు సార్?
ఏమండి,
కేసీఆర్ పార్టీ ప్రజా వ్యతిరేకత వల్లనే కాంగ్రెస్ పార్టీ గెలిచిందండి తెలంగాణ రాష్ట్రంలో.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత పబ్లిక్లో కూడా చాలా మంచి ఇది ఉందండి, ఉత్సాహం ఉంది. కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీస్ ఒక 100 డేస్ ఆల్రెడీ మొదలైంది. ఈ free bus service for women, ఇంకా ఇది మన సిలిండర్ గురించి తగ్గడం ఈరోజు కూడా వచ్చింది. సో ఆల్ 6 గ్యారంటీస్ కర్ణాటకలో ఎట్లా అమలు చేస్తారు, ఇక్కడ కూడా అమలు చేస్తే పబ్లిక్కి చాలా మంచి సౌకర్యాలు ఉంటుంది. సో చాలా ఇది పాజిటివ్ సిగ్నల్ అని చెప్పవచ్చు.
సార్, మునుగోడు ఎన్నికలప్పుడేమో మిమ్మల్ని కేసీఆర్ వాడుకున్నారు సార్ గతంలో ఉప ఎన్నికల్లో. ఇప్పుడు మళ్ళీ మిమ్మల్ని వదిలేసింది సార్. అప్పుడు అందుకని మీరు కాంగ్రెస్ పార్టీతో కలిసారు సార్, లేకపోతే కావాలనే కాంగ్రెస్ కేసీఆర్ గద్దె దించడానికి కాంగ్రెస్ పార్టీతో కలిసారు సార్?
లేదండి, మేము మొత్తం ఓవరాల్ ఆలోచన చేసి ఇండియా బ్లాక్లో మేము కూడా ఒక భాగం, సెక్యులరిజం గురించి ఆలోచన చేసి ఇంకా రాబోయే పార్లమెంట్ ఎలక్షన్స్లో ఎట్లా ఏం చేయాలి అది మొత్తం ఆలోచన చేసి కాంప్రహెన్సివ్ది. జస్ట్ ఒక ఎన్నికలు బై ఎలక్షన్ చూసి ఆయన నిరాకరించారు లేకుంటే అంగీకరించారు అది కాదు. మేము ఏంటంటే మొత్తం ఓవరాల్ ఆలోచన చేసిన తర్వాత ఇది కాంగ్రెస్తో అండర్స్టాండింగ్ పొత్తు పెట్టడం జరిగింది.
సార్, మీరు గతంలో రాజ్యసభ మెంబర్గా పనిచేశారు కదా సార్?
ఏమండి?
గతంలో మీరు రాజ్యసభ మెంబర్గా పనిచేశారు కండి.
అవునండి.
ఆ సమయంలో మీరు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఏంటి సార్ ప్రజలకి?
ఇప్పుడు నాకు ఫండ్ ఏం వచ్చింది, మొత్తం శ్రీకాకుళం నుంచి నెల్లూరు ఇంకా మొత్తం తెలంగాణ డిస్ట్రిక్ట్కి అందరికీ పంచిపెట్టడం జరిగింది. ఒక పైసా కూడా మిగలలేదు. ఇంకా ఏంటంటే నేను 2011 బడ్జెట్ సెషన్లో హయ్యెస్ట్ నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ నేను అడిగాను. ఆ రికార్డు ఉంది ఇది. ఇంకా పార్లమెంట్ లోపల బయట పబ్లిక్ ఇష్యూస్ తీసుకొని ఉద్యమం చేయడం జరిగింది. సో అనేక విషయాలపైన మేము ఉద్యమాలు చేశాము. సో ఎంతవరకు మన శక్తి సాహసం ఉంది అంతవరకు పబ్లిక్కి సేవ చేయడానికి ప్రయత్నం చేశాము. సో ఆ విషయంలో పబ్లిక్ కూడా చాలా సంతోషంగా, సార్ మీరు ఉన్నప్పుడు మనకి చాలా మంచి సేవ చేశారు, మద్దతు ఇచ్చారు అని అందరూ చెప్తారు. ఏమైనా లోపాలు ఉంటే కూడా ఇంటెన్షనల్ కాదు, అన్ఇంటెన్షనల్ ఉండొచ్చు. సపోజ్ టార్గెట్ వరకు పూర్తి చేశానని మేము గట్టిగా ఎంతవరకు ప్రయత్నం చేయాలి అంతవరకు పబ్లిక్కి సేవ చేయడానికి ప్రయత్నం చేశాము.
సార్, ఇండియా కూటమిలో మీ పార్టీ ఉంది కండి. ఇండియా కూటమిలో రేపు మోడీని గద్దె దించడానికి మీరు కూడా కాంగ్రెస్ పార్టీతో మద్దతు ప్రకటించారు కదా సార్. రేపు మూడు రాష్ట్ర ఎన్నికల్లో కూడా బీజేపీ హవా వచ్చింది. బీజేపీ పార్టీని గద్దె దించడం సాధ్యమైంది మీరు భావిస్తున్నారు సార్?
ఇప్పుడు ఈ రాబోయే పార్లమెంట్ ఎలక్షన్స్లో నెంబర్ 1 ఏంటంటే, ఇప్పుడు వరకు ఈవీఎం మిషన్ గురించి మనకి చాలా ఇది ఉందండి. పార్లమెంట్ ఎలక్షన్స్లో తప్పనిసరిగా, ఎందుకంటే ఈ ఎలక్షన్ కమిషన్ ఆటోనమస్ లేదు. సో ఇంకా వరల్డ్లో చూస్తే 121 కంట్రీస్, అన్ని డెవలప్డ్ కంట్రీస్లో బ్యాలెట్ పేపర్ ఉంది, ఈవీఎం మిషన్ ఎక్కడ కూడా లేదు. మొన్న జర్మనీ అక్కడ సుప్రీంకోర్టు చాలా గట్టిగా క్రిటిసిజం, నిందా చేయడం జరిగింది ఈ ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ గురించి. ఇంకా వాషింగ్టన్ పోస్ట్ అంత పెద్ద పత్రిక ఏం చెప్పడం జరిగిందండి, వన్ పర్సన్, ఒక మనిషి మొత్తము ట్యాంపర్ చేయవచ్చు అని. వరల్డ్లో ఏ టెక్నాలజీ ట్యాంపర్ ఫ్రీ లేదు. సో ఈయన తప్పనిసరిగా ట్యాంపరింగ్ చేస్తారు ఈవీఎం మిషన్. ఇప్పుడు అసెంబ్లీ ఉదాహరణ ఇస్తే అందుకొరకు అసెంబ్లీలో ఉండొచ్చు. ఇప్పుడు ఏంటి ఇక్కడ అసెంబ్లీ ఎలక్షన్స్లో ట్యాంపరింగ్ కాలేదు అని చెప్పొచ్చు, కానీ రేపు పార్లమెంట్ ఎలక్షన్స్లో ఖచ్చితంగా అది చేయడానికి వీలుంది అని మేము చెప్తున్నాం. సో మొత్తం డెవలప్ నేషన్స్లో ఎట్లా ఉంది, 121, మొన్న బంగ్లాదేశ్ కూడా 121 దేశం అది. సో ఇండియా కూడా ఈ బ్యాలెట్ పేపర్ సిస్టమ్ మళ్ళీ షురూ చేయాలి, పబ్లిక్లో నమ్మకం రావాలి అంటే, లేకుంటే ట్యాంపరింగ్ జరగవచ్చు.
సార్, మోడీ వల్ల దేశం అభివృద్ధి చెందింది మీరు భావిస్తున్నారు సార్?
సార్, మొత్తం అంతర్జాతీయ ఇండెక్సెస్ చూస్తే ఏ ఇండెక్స్లో కూడా ఇండియా ముందుగా లేదు. ప్రతి విషయంలో ఇండియా బ్యాక్ పోతుంది. సో ఈవెన్ హంగర్ చూడండి, ఆకలి, అది పాకిస్తాన్తో కూడా సిగ్గుచేట విషయం అండి ఇది. మొత్తం నేబరింగ్ కంట్రీస్ ఇంక్లూడింగ్ పాకిస్తాన్లో కూడా మేము వెనక ఉన్నాము. ఇంకా హెచ్డిఐ చూడండి వెనక ఉన్నాము, ప్రెస్ ఫ్రీడమ్ చూడండి వెనక ఉన్నాము, ఇంకా మైనారిటీస్ పైన దౌర్జన్యం వెనక ఉన్నాము, మహిళల పైన దౌర్జన్యం మన దగ్గర ఎక్కువ ఉంది. సో ఏ విషయంలో కూడా ఓన్లీ పబ్లిసిటీ ప్రొపగండాలో మేము నెంబర్ 1 లేండి, కానీ అసలు విషయాలు చూస్తే ఇంటర్నేషనల్ ఇండెక్సెస్, అంతర్జాతీయ ఇండెక్సెస్ మనం ఈజీగా చూడవచ్చు కదండి. నేను చెప్తే కూడా నమ్మకం పెట్టకూడదు. ఇంటర్నేషనల్ ఇండెక్సెస్ చూడండి, గూగుల్లో చూడండి. సో ఏ విషయంలో ఇండియా నెంబర్ 1 ఉంది. ఇంకా నా ఖావుంగా నా ఖానే దూంగా అని చెప్పారు ఈ విషయం గురించి, లంచం గురించి చూస్తే ఇండియా ఏషియాలో నెంబర్ 1 ఉంది. మళ్ళీ ఏంటి మనం గర్వం చేసేది? ఓన్లీ పబ్లిసిటీ ప్రొపగండా చూస్తే అయిపోయిందా? మొన్న G20 జరిగింది. నేను కూడా ఢిల్లీలో ఉన్నాను. ఇప్పటి వరకు 10-12 జాగాలో G20 జరిగింది. ఎక్కడ కూడా ఎంత ఖర్చులు ఎవరు కూడా చేయలేదు. మనతో కూడా డెవలప్ నేషన్స్ జర్మనీ, ఇండియాతో కూడా డెవలప్ నేషన్ ఎంత ఖర్చు చేస్తారండి? 678 కోట్ల రూపాయలు. మన రష్యా ఎంత ఖర్చు చేశారు? 76 కోట్ల రూపాయలు. జపాన్ ఎంత ఖర్చు చేశారు? 16 కోట్ల రూపాయలు. ఇండియా ఖర్చు చేసేది ఎంత? 4200 కోట్ల రూపాయలు. ఇక్కడ పేదరికం ఉంది, ఎన్నో సమస్యలు ఉంది. ఆ డబ్బులు అక్కడ ఖర్చు చేయండి. ఓన్లీ పబ్లిసిటీ గురించి ఎక్కడ చూస్తే ఆయన ముఖం. అరే ఎప్పుడు కూడా ఇది ఫస్ట్ టైం G20 meeting ఇండియాలో ఎన్నో దేశాల్లో జరిగింది. వాళ్ళు ఎంతవరకు ఖర్చు అయిందో చేసాము, కానీ ఇక్కడ పబ్లిసిటీ మొత్తం చూపించాలి కదా, చూపించారు. ధోకా ఇది, మొత్తం ఫ్రాడ్ ఇది. ఎప్పుడు మన పబ్లిక్కి తెలుస్తుంది. జస్ట్ గూగుల్లో కొట్టి మన మిడిల్ క్లాస్ స్టూడెంట్ చూడాలి ఏ విషయంలో ఇండియా ముందుగా ఉంది. ఇంటర్నేషనల్ ఇండెక్సెస్లో ఏ ఇండెక్స్లో కూడా మనం ముందుగా లేము. ప్రతి విషయంలో వెనక ఉన్నాము. ఓన్లీ పబ్లిసిటీలో నెంబర్ 1 ఉన్నాము.
సార్, మళ్ళా మోడీ నేనే వస్తాను బీజేపీ పార్టీ అంటుంది కదా సార్, అది సాధ్యమైందండి సరే?
ఆయన చెప్పవచ్చునండి, కానీ ఇప్పుడు ఇండియా బ్లాక్లో 1 to 1 వస్తే తప్పనిసరిగా ఓడిపోతారండి. సపోజ్ మన దగ్గర విభేదాలు వస్తే ఆయన కొద్దిగా ఛాన్స్ ఉంటుంది. ఇంకా ఈ మొత్తం ప్రెస్ చూస్తే గోధి మీడియా, ఆయన ఏమైనా తప్పు చేస్తున్నారు ఎవరు రాయరు. ఆయన చిన్న మంచి పని చేస్తే ఫ్రంట్ పేజ్లో ఫ్లాష్ న్యూస్ వస్తుంది. ఈ గోధి మీడియా, గోధి మీడియాకి భయం కూడా ఉంది, ఆ డబ్బులు కూడా లంచం కూడా ఇస్తున్నారు. సో ఈ విషయంలో పబ్లిక్కి అసలు విషయం బయట రావటం లేదు. అందుకొరకు అప్పుడప్పుడు నేను గూగుల్లో చూసి లెక్కలు చూస్తున్నాను. ఎక్కడ కూడా ఏ విషయంలో కూడా మేము ముందుకు లేము.
సార్, రేపు ఇండియా కూటమిలో అధికారంలోకి వస్తే ప్రధానమంత్రి రాహుల్ గాంధీని ప్రతిపాదిస్తారు సార్?
అప్పుడు చూస్తాంలేండి, ఇప్పుడే ఎందుకు ప్రకటన, కోఆర్డినేషన్ కమిటీ చూస్తుంది అప్పుడు.
సార్, ఇప్పుడు మోడీ గారు కేసీఆర్ గారు అంతర్గతంగా మద్దతు ఉందని మీరు భావిస్తున్నారు సార్ రహస్య ఒప్పందాలలో?
ఏమండి?
మోడీ అని కేసీఆర్ ఇద్దరు రహస్య ఒప్పందం.
అవునండి, ఉంది. మొత్తం రాజ్యసభ లోక్సభలు చూడండి, ఎందుకు ఆయన ఎక్కడైనా అపోజ్ చేశారా? ఇప్పుడు వై ఇక్కడ ఇన్ఛార్జ్, బీజేపీ ఇన్ఛార్జ్ ఎందుకు చెప్పారు హంగ్ అసెంబ్లీ వస్తే మేము బీఆర్ఎస్కి సపోర్ట్ చేస్తామని ఎందుకు చెప్పారు? సో క్లియర్ కట్ ఉంది. ఆయన మాట మీద నమ్మకం లేదండి.
సార్, మద్యం స్కామ్ కేసులో బీజేపీ పార్టీ కవితని అరెస్ట్ చేయకపోవడానికి గల కారణాలు ఏంటి మీరు భావిస్తున్నారు సార్? మద్యం లిక్కర్ స్కామ్ కేసులో బీజేపీ ప్రభుత్వం ఈడీ విచారణ జరిగింది, కవితని అరెస్ట్ చేయలేదు కండి. అనేక మంది అరెస్ట్ చేసి కవితని అరెస్ట్ చేయలేదు కదా సార్?
అవునండి, ప్రతి వాళ్ళు టాక్ ఆఫ్ the town.
అదే
అది గల్లీలో కూడా అందరూ మాట్లాడుతున్నారు. సిసోదియా గారు పాపం ఒక సంవత్సరం నుంచి జైల్లో ఉన్నారు. ఈమె కూడా అదే ప్రపోర్షన్గా ఇది చేయడం జరిగింది. సో ఆమెకి ఒకసారి కూడా పిలవలేదు. సో అండర్స్టాండింగ్ ఈ బీజేపీ బీఆర్ఎస్లో అండర్స్టాండింగ్ ఉంది. నేను మీరు ఇక్కడ టచ్ చేయకపోతే ఫ్యూచర్లో మీకు మద్దతు ఇస్తామని, అందుకొరకు వాళ్ళు టచ్ చేయలేదు.
సార్, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి మెజార్టీ అనేది పెద్దగా రాలేదు సార్. మ్యాజిక్ ఫిగర్ కంటే 4 సీట్లు ఎక్కువ వచ్చినాయి సార్. గవర్నమెంట్ ఎక్కువ కాలం ఉండదని బీజేపీ బీఆర్ఎస్ పార్టీ నాయకులు అంటున్నారు, అది నిజమే సార్? ఒక్క వచ్చే సంవత్సరం కల్లా కాంగ్రెస్ పార్టీని పడేస్తామంటున్నారు, అది నిజమే సార్?
ఏం లేదండి, ఎందుకంటే ఇక్కడ మనం చూస్తున్నాము చాలా ఎమ్మెల్యేస్ ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు నాకు స్వయంగా చెప్పడం జరిగింది, మేము ఈ రోజు కాదు రేపు రూలింగ్ పార్టీతో ఉంటామని. సో ఇంకా ఫర్దర్ స్ట్రెంగ్తన్ అవుతుంది. మళ్ళీ ఈ కాంగ్రెస్ నుంచి అటు ఇటు కాదు, అసలు చూస్తే బీజేపీ ఈ విషయంలో మాస్టర్లండి. ఎందుకంటే మహారాష్ట్రలో చేసింది, కర్ణాటకలో చేసింది, ఎన్నో జాగాలు చేసింది. కానీ వాళ్ళకి మెజారిటీ ఏం లేదు. వాళ్ళకి కొద్దిగా ఇంకా ఎక్కువ వస్తే వాళ్ళు ప్రతి వాళ్ళకి 40 కోట్ల 400 కోట్ల అదాని డబ్బులు ఉంది వాళ్ళ దగ్గర, ఇస్తారు. ఇచ్చి కొనేసి డెమోక్రటిక్ ఎలక్టెడ్ గవర్నమెంట్కి ఇది చేసి మళ్ళీ పోదేం కొడతారంటే మేము చాలా డెమోక్రటిక్ అని చెప్తారు.
సార్, లాస్ట్ ఫైనల్గా రేపు రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ కానీ 6 గ్యారెంటీలు కానీ అమలు చేయకపోతే మీ పార్టీ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఉపసంహరించి ఉద్యమాలు చేసే అవకాశం ఉందని మీరు భావిస్తున్నారు సార్?
నేను ఆల్రెడీ చెప్పాను కదండి, సపోజ్ వాళ్ళు ప్రజా వ్యతిరేక విధానంలో పోతే తప్పనిసరిగా మేము పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాము. ఎవరు ఉంటే కూడా that is last and final thing. So ప్రజా అనుకూలంగా పబ్లిక్ వెల్ఫేర్ గురించి చేస్తే మేము పూర్తి సపోర్ట్ ఇచ్చేది. ప్రజా వ్యతిరేక విధానంలో ఎవరైనా పోతే మేము తప్పనిసరిగా ఉద్యమాలు చేయాలి, అపోజ్ చేయాలి.
Okay, thank you sir.
For more updates, like, comment, subscribe to our channel. Hey darlings, గంటని click చేయడం మర్చిపోకండి.